హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. మా ఇంట్లో శివయ్యకైతే అభిషేకం జరుగుతుంది. ఆ వీడియోని యాడ్ చేస్తూ నేనైతే మాట్లాడేది టాపిక్ అయితే వరలక్ష్మి వ్రతం గురించేనమాట అండి. వరలక్ష్మి వ్రతానికి ఎన్ని ప్రసాదాలు చేయాలి, ఎప్పుడు చేయాలి, ముందు రోజు కూడా చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మవారికి సమర్పించవచ్చా, ఇలాగా కొన్ని కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడబోతున్నాను అనమాట అండి. వరలక్ష్మి వ్రతానికి ఇన్ని ప్రసాదాలు అన్ని ప్రసాదాలు అని ఏమీ లేవండి. అక్కడ వరలక్ష్మి వ్రత కథలో చారుమతి మొదలగు స్త్రీలందరూ కలిసి చేసుకున్నారు కాబట్టి సామూహికంగా రకరకాలుగా నానాభక్ష ఏమంటారు పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టారు అని చెప్పేసి పిండి వంటలు అన్నీ చేసి పెట్టారు అని చెప్పేసి కథలో ఉంటుంది. కానీ ఎవరికైనా సరే మరి నిన్న చెప్పాను, షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, ఎవరికి వీలుని బట్టి వాళ్ళు చేసుకోండి, ఎవరి ఇంటి ఆచారాన్ని బట్టి వాళ్ళు చేసుకోండి. ఇంటి ఆచారం అని ఎందుకంటున్నానంటే మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఇది వరకు చేసిన వాళ్ళు ఉండి ఉంటారు కదా వరలక్ష్మి వ్రతం, వాళ్ళు ఏం పెట్టుకుని చేశారు అలా చేసుకోండి. అలా చేయడానికి మీకు ఓపిక లేదా, మీకు తోచినట్టు చేసుకోండి. మీకు ఇది తప్పేమో ఇది ఒప్పేమో అని సందేహం లేకుండా నేను చేసింది నేను అమ్మ కోసం నేను ఎంతో ప్రేమతో నిష్ఠతో చేసుకుంటున్నాను అని మీకు అనిపిస్తే మీరు ఎలా ఏం చేసి పెట్టుకున్నా పర్వాలేదండి. ఇన్ని చేయాలి అన్ని చేయాలని అయితే ఎక్కడా లేదు. ఉండాల్సింది భక్తి శ్రద్ధ మాత్రమే. అమ్మవారి మీద భక్తి అంతకు మించిన ప్రేమ అనమాట అండి. ఇప్పుడు పసిపిల్లలు మన ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ పిల్లల్ని మనం ఎంత జాగ్రత్తగా ఎంత ఇదిగా ఎంత ప్రేమగా చూసుకుంటాము అలాగా చూసుకోవాలన్నమాట అండి. దేవీ దేవతలను కూడా మనం అంతే భక్తితో అంతే ప్రేమతో కంటికి రెప్పలాగా ఎక్కడ ఏమి జరగకుండా <clears throat> మంచిగా చూసుకోవాలన్నమాట. పసిపిల్లలాగా అని చెప్పడానికి కారణం ఏంటంటే మనం పసిపిల్లలు ఇంట్లో ఉన్నారంటే కంటికి రెప్పలాగా చూసుకుంటాము. మన కన్ను రెప్ప ఇలా మూస్తే పిల్లలు ఎక్కడ పడిపోతారో ఏమవుతుందో అన్నట్టు అనుకుంటాం కదా. అంటే ఇక్కడ అమ్మవారు పడిపోతారా అంటే అమ్మవారు పడిపోతారని కాదండి, అంత శ్రద్ధ ఉండాలి అనేసి నా అభిప్రాయం అనమాట. అంత శ్రద్ధగా చేసుకోవాలి తప్ప ఇన్ని ప్రసాదాలు అన్ని ప్రసాదాలు అని ఏం లేదు. మీ ఇంటి ఆచారాన్ని బట్టి మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా చేశారో అలా చేసుకోండి. ఇక కలశం పెట్టాలంటే అది కూడా మీ ఇంట్లో అలవాటు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా చేసుకున్నారో ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళని అనుసరించి మనం వెళ్ళడం అనేది చాలా కరెక్ట్ అనమాట. ఇప్పుడు నేను చెప్పినా ఇంకొకళ్ళు చెప్పినా చాలామంది చాలా రకాలు చెప్తారు, శాస్త్రాన్ని అనుసరించి కొంతమంది చెప్తారు. కానీ అవన్నీ మనం చెయ్యలేము, మనకంత వీలు కాదు, అంత ఏమంటారు అంత శుద్ధి శుభ్రాలు ఆ బ్రాహ్మలు కోమటి బ్రాహ్మలు చేయగలరు, మనం ఎక్కడ చేయగలం ఇలా అనేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదండి. ఏదైనా సరే అది మనసుకు సంబంధించింది, మన ఆత్మకు సంబంధించింది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా అన్నట్టు ఆత్మశుద్ధితో ఉండి మనసు ప్రశాంతంగా నిర్మలంగా ఉండి ఎటువంటి అసూయ ద్వేషాలు లేకుండా మనస్ఫూర్తిగా అమ్మను కొలుసుకోవాలి, ఆరాధించుకోవాలి అని ఉంటే మీరు ఎలాగైనా ఎలా పూజ చేసినా అమ్మవారు తప్పక స్వీకరిస్తారు. లేకపోతే రాత్రిపూట చేసి పెట్టుకోవచ్చా అంటే రాత్రిపూట చేసి పెట్టుకోకూడదని అంటానండి నేనైతే. ఎందుకంటే ముందు రోజు నిద్ర చేసింది అంటే ఇప్పుడు ఈరోజు మనం ఎన్నో పువ్వులు తెచ్చి అలంకరించుకుంటాం కదా పూజా మందిరంలో, అవి రేపు పొద్దున్నకి నిద్ర చేస్తే నిర్మాల్యం అయిపోయింది తీసేయాలి అని అంటారు. అలాంటప్పుడు ముందు రోజు చేసి పెట్టిన దాన్ని మరుసటి రోజు ఎలా పెట్టుకుంటామండి? అలాగే బయట నుంచి కొని తీసుకొచ్చినవి కూడా పెట్టకూడదండి. మీకు ఒకటే చేయగలిగితే ఒకటే చేసుకోండి, లేదా గారెలు పరమాన్నం చేయగలిగితే గారెలు పరమాన్నం చేసుకోండి. అవి చేయలేను అనుకుంటే చక్కగా మీరు ఎలాగో మనం ఇప్పుడు పిల్లల ఫ్రూట్స్ పిల్లల కోసం బోల్డ్ బోల్డ్ తెచ్చుకుంటాం, అమ్మ కోసం ఎందుకు తెచ్చుకోవాలని చెప్పండి. తెచ్చుకుని అమ్మకు పెడితే అమ్మ ఏమైనా తింటారా? మనమే కదా తింటాం. అందుచేత ఏంటంటే అవి ఏమి చేయలేమనుకుంటే 5 రకాల ఫ్రూట్స్ తెచ్చుకుని పెట్టుకుని అయినా మీరు చక్కగా వ్రతాన్ని అయితే చేసుకోండి. వ్రతాన్ని వీలు కుదిరిన వాళ్ళు ఎవ్వరు కూడా వ్రతాన్ని అయితే మానకండి అమ్మ, వ్రతాన్ని అయితే తప్పక జరుపుకోండి. ఇకపోతే ఈ వారం కుదరని వాళ్ళు ఏమన్నా నెలసర్లు వచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. నెల కాదు అనుకున్నా కానీ ఒక్కొక్కసారి చెడదెబ్బడానికి వచ్చేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళీ వారం చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, ఏం బాధపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది ప్రకృతి సిద్ధమైంది కాబట్టి మనం అతిగా ఆలోచించక్కర్లేదు, అతిగా బాధపడాల్సిన పని కూడా లేదు. వచ్చే వారం చక్కగా చేసుకోండి, ఓకేనా? ఇది మా పూజ మందిరం, మా ఇంట్లో నిత్య పూజ అన్నమాట ఇది. ఆ వీడియోలో ఏముంటే ఇంక నేను ఈ వీడియో ఉంది కదా అనేసి ఈ వీడియోలోనే ఆ విషయాన్ని అయితే మాట్లాడేస్తున్నాను అనమాట. నిజానికి ఇది నిన్న చేసిన పూజ అన్నమాట అండి. పూజా మందిరంలో మా వారు వీలు కుదిరినప్పుడు అలాగా బిల్వపత్రాలను అయితే తెచ్చుకుంటారు. పువ్వులు కూడా అంటే మనకి నాకైతే శుక్రవారం, శనివారం, సోమవారం అయితే పువ్వులు తక్కువ దొరుకుతాయండి. మా ఇంటి దగ్గర కూడా మందార చెట్లు ఉన్నాయి, ప్రస్తుతం అయితే తీసేసాంలేండి. మా పువ్వులు కూడా మాకు దొరకవు అనమాట ఆ రోజు, ఎందుకంటే మేము మొగ్గలు కోసుకోము, పువ్వులే కోసుకుంటాము. మిగతా రోజులు మంగళవారం, బుధవారం, గురువారం, ఆదివారం అయితే చాలా పువ్వులు దొరుకుతాయి అన్నమాట అండి. నేను అదే ఎప్పుడూ చెప్తూ ఉంటాను మా వారికి, ఈరోజు లేవు అని బాధపడకండి, రేపు ఎక్కువే ఉంటాయి కదా, రేపు తెచ్చి పెట్టుకోవచ్చు, ఈరోజు ఉన్నంతలోనే చేద్దాం అనేసి అంటూ ఉంటాను. అయినా సరే ఆయనకి తక్కువ పువ్వులు అంటే నచ్చదండి, కొనైనా తెచ్చుకుంటారు. కానీ ఈరోజు అయితే పువ్వులు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకంటే బుధవారం చేసేవాళ్ళు తక్కువ ఉంటారు కదా, అందుకనేసి ఆ పువ్వులతో పాటు అలాగే బిల్వపత్రాలను కూడా తెచ్చుకున్నారు, అందుకే ఎక్కువ పువ్వులు ఉన్నాయి. చాలా కళకళలాడుతూ నిండుగా మంచిగా ఉంది కదండి పూజా మందిరం. నాకైతే చాలా సరదాగా అనిపించింది. అదండి వరలక్ష్మి వ్రతం గురించి. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కామెంట్ చేసినా ఇంకా టైం లేదులేండి మీకు నేను వీడియో చేసి పెట్టడానికి. తప్పనిసరిగా వ్రతాన్ని అయితే అందరూ చేసుకోండి అమ్మా, వీలు కుదిరిన వాళ్ళందరూ కూడా. వాయినాలు కూడా మీ ఇంటికి ఆ సమయానికి ఎవరు వస్తే వాళ్ళకి ఇవ్వండి. చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ మన కులమా ఇలాంటివి ఏమీ చూడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా వాయినాలు కూడా ఆ టైంకి నీకు పెళ్ళి కాని పిల్లలకు కూడా ఇవ్వచ్చండి, అందులో ఏ తప్పు లేదు. మన ఇంటికి స్త్రీ రూపంలో ఎవరు వచ్చినా కానీ మహాలక్ష్మి స్వరూపంగానే భావించి వాళ్ళకి మనమైతే వాయినాన్ని అయితే ఇవ్వచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది లేదు. చక్కగా మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళకి వాయినాన్ని అయితే ఇవ్వండి వరలక్ష్మి వ్రతం రోజు. వీలుంటే మీకు పిలుచుకుని ఇచ్చుకోవాలి, ఎంతమందికి ఇచ్చుకోవాలి అంతమందికి ఇచ్చుకోవాలన్న వాళ్ళు ఎలాగో ముందు రోజే ప్రిపరేషన్లో ఉండి అందరినీ పిలుచుకుంటారనుకోండి. ఒకవేళ అలా చేయలేని పక్షాన మన ఇంటికి ఆ రోజు ఆ టైంకి ఎవరు వచ్చినా వాళ్ళకి బొట్టుంచి, వీలైతే పసుపు రాసి బొట్టుంచి వాయినం అయితే ఇచ్చుకోండి. వాయినం అంటే ఏమీ లేదు, తాంబూలం ఇచ్చుకోండి. వాయినం అంటే కూడా అంటే అందరికీ అప్పటికప్పుడు అన్నీ ఉండవు కదా, అందుకని చెప్తున్నాను. లేదు అంటే ముందే ప్రిపేర్ చేస్తున్న వాళ్ళైతే అలాగో రెడీ చేసి పెట్టుకుంటారు కాబట్టి అవి ఇచ్చుకోండి. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే వ్రతాన్ని మాత్రం ఎవరు మానొద్దు, అందరూ కూడా చక్కగా వ్రతాన్ని చేసుకోండి. అష్ట సంపదలు ఇచ్చే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కటాక్ష వీక్షణాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పదే పదే చెప్తున్నాను అనమాట. లేకపోతే ఆ డెకరేషన్లు, ఆ ప్లాస్టిక్ పూలు ఇవన్నీ అవాయిడ్ చేస్తేనే మంచిదండి. ఎందుకంటే ఏమంటారు, కొత్త ఒక వింత పాత ఒక రోత అన్నట్టు పాతవన్నీ తీసి పడేస్తున్నారు, కొత్తవి ఎవరో ఏదో చేస్తున్నారు, ఎక్కడో ఏదో చేస్తున్నారు అని చెప్పేసి రకరకాలన్నీ చేస్తున్నారనమాట. అవన్నీ అవాయిడ్ చేసి ఇప్పుడు మనకి ఈ మామిడి కొమ్మలు, గడపకి పసుపులు ఇవన్నీ పెట్టారు అంటే అవన్నీ మనకి సైంటిఫిక్గా కూడా మంచిదని చెప్పి పెట్టడం జరిగింది. అవన్నీ మానేసి ఏదో ప్లాస్టిక్ పువ్వులు తెచ్చి తగిలించుకుని, ప్లాస్టిక్ అరటి చెట్లు తగిలించుకుని, ప్లాస్టిక్ <laughs> ఇంకా ఇలా రకరకాలన్నీ తగిలించుకుంటున్నారు కదండి. అవన్నీ అవాయిడ్ చేసి చక్కగా ఒక పూలమాల తెచ్చుకోండి. వీలైతే మీకు ఒక మంచిగా ఒక పూలమాల తెచ్చుకొని చక్కగా అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకుని, ఏదైనా చిన్న విగ్రహం ఉంటే మనకు అష్టోత్తరం చదువుకునేటప్పుడు కుంకుమ పూజ చేసుకోవాలన్నా, 108 నామాలకి ఏదైనా పువ్వులతో పూజ చేసుకోవాలన్నా చిన్న విగ్రహం ఉంటే సరిపోతుంది. ఒకవేళ విగ్రహం లేకపోతే ఫోటో దగ్గరే పాదాల మీద వేయండి, ఊరికే మొహం మీద కల్లా వేసేయకండి. పాదాల మీద వేసుకుని చక్కగా అష్టోత్తరం చదువుకోండి. చక్కగా అమ్మవారికి ఒక పూలమాల వేసుకుని కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టుకుని వీలైతే ప్రసాదాలు చేసుకోండి, లేదంటే 5 రకాల పళ్ళు అయినా పెట్టేసుకుని చక్కగా పూజ అయితే చేసుకోండి. ఇది మా పూజా మందిరం అండి. ఇకపోతే తోరణం మొన్న శుక్రవారం, ముందు శుక్రవారం కట్టాను కదండి, అదనమాట. రేపు శుక్రవారానికి మార్చేస్తానులేండి. ఇకపోతే ఆ క్లాత్తో నేను గార్లెండ్ చేశానండి. ఆ గార్లెండే అది ఆ పూజా మందిరానికి కట్టినది. నేనే నా చేతులతో అదే నేనే పాలిస్టర్ క్లాత్లు తెచ్చుకుని కట్ చేసుకుని గార్లెండ్ తయారు చేసుకున్నాను అనమాట. నిండుగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడే కదా ప్లాస్టిక్ పెట్టకూడదు అన్నారు అని మీకు సందేహం వస్తుంది, అందుకే చెప్తున్నాను. అది ప్లాస్టిక్ కాదండి, నా స్వహస్తాలతో నేను పూజా మందిరం అందంగా నిండుగా ఉంటుందని నేను తయారు చేసుకున్న మాల అనమాట అండి. అందుకని అలా వేసుకున్నాను అనమాట. ఇదండి మా నిత్య పూజ. రోజు ఇలానే ఉంటుందండి మా ఇంట్లో పూజ అయితేను. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుస్తాను.